నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మ.
మ్యామ్, ఇప్పుడు చాలామంది పేరు పెట్టుకునేటప్పుడు వాళ్ళ పుట్టిన నక్షత్రం ప్రకారం కానీ జాతకం ప్రకారంగా పెడుతూ ఉంటారు. కొంతమంది డేటా ప్రకారంగా పెడుతూ ఉంటారు. సో అసలు పేరు తీసుకునేప్పుడు ఏ విధంగా తీసుకుంటే మంచిదంటారు? numerology ప్రకారంగానా లేకపోతే జాతకం ప్రకారంగానా?
మనము ఎప్పుడైనా సరే పుట్టంగానే, అంటే ఈ సృష్టి ప్రారంభమైనప్పటి నుంచి కూడా మనకి ఏదైనా కూడా భగవంతుడు సృష్టించింది చాలా వరకు సమయము అంటారు. అంటే మొదట సృష్టించింది సృష్టి ప్రారంభమైనప్పుడు సమయం అంటారు. ఆ సమయాన్ని బట్టి, అంటే ఈ డేట్ ఆఫ్ బర్త్ నక్షత్రాన్ని తీసుకున్నా, జాతకాన్ని తీసుకున్నా, ఏది తీసుకున్నా కూడా ఎలా వస్తుంది మీకు?
హ్మ్.
సమయాన్ని బట్టే వస్తుంది. అంటే మన పుట్టిన సమయం ఏదైతే ఉందో నైంటీ పర్సెంట్, అంటే ఎవరైనా సరే కొంతమందికి ఆ పుట్టిన సమయం లేకపోతే వాళ్ళ కొన్ని astrology ప్రకారం కొన్ని క్వశ్చన్స్, numerology ప్రకారం కొన్ని క్వశ్చన్స్ అడిగి తీసుకుంటారు, అది వేరే. నైంటీ పర్సెంట్ పీపుల్ ఎవరికైనా సరే ఆ పుట్టిన సమయాన్నే తీసుకుంటారు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. ఆ సమయాన్ని బట్టి ఈజీగా వాళ్ళు ఏ టైంలో పుట్టారు, ఎక్కడ పుట్టారు, ఏ నక్షత్రంలో పుట్టారు అనేది క్యాలిక్యులేట్ అవుతుంది.
హ్మ్.
దాన్ని బట్టే ఆ నక్షత్ర ప్రకారంగా మనకి ఆ పేరుని పెడతారు.
హ్మ్.
అయితే వీళ్ళలో ఎందు దేని ద్వారా అయినా పేరు పెట్టుకోవచ్చు. అది నక్షత్ర ద్వారా పెట్టుకుంటారా, మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా పెట్టుకుంటారా, ఎలా పెట్టుకుంటారు అనేది వాళ్ళ యొక్క నమ్మకాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
ఏదైనా సరే ఇక్కడ నమ్మకం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు కొంతమంది నమ్ముతారు astrology నమ్ముతారు, కొంతమంది numerology నమ్ముతారు, కొంతమందికి అసలు ఏది అవగాహన ఉండదు.
numerology నమ్ముతారు.
మన పంతులు గారు ఏం చెప్తే ఆ పంతులు గారు పలానా టైంలో వెళ్తాము.
అదే.
చాలా వరకు ఏం చేస్తాము, మనకి ఇప్పుడిప్పుడు యూట్యూబ్ ఇవి పెరగటం మూలాన వీటన్నిటి మీద అవగాహన వచ్చింది.
హ్మ్.
జనరల్గా పేర్లు పెట్టుకునే వాళ్ళందరూ కూడా శ్రీమంతుల ఇళ్లల్లో ఏం చేసేవాళ్ళు, అందరినీ పిలిపించి చేసి అది అనొక వాళ్ళు పుట్టిన టైం టైంని అన్నీ కూడా రాసి జాతకాలు రాయించి వాళ్ళన్నీ కూడా వాళ్ళకి ఏ పేరు పెడితే బాగుంటుంది, వాళ్ళ లైఫ్ టైం వాళ్ళ బలం ఎలా బాగుంటుంది అంటే చూసుకునేవాళ్ళు. కానీ ఎక్కువ శాతం నార్మల్ మిడిల్ క్లాస్, కొంతమంది లోయర్ మిడిల్ క్లాస్ అట్లా వెళ్ళినప్పుడు చేసినప్పుడు ఏమవుతుంది, వాళ్ళు పంతులు గారినో ఎవరినో అడిగి ఒక మా బాబు ఈ టైంలో పుట్టాడండి, మా పాప ఈ టైంలో పుట్టింది, వాళ్ళకి ఏ పేరు మీద పెడితే బాగుంటుంది అంటే ఫలానా టైంలో పుట్టారు, ఫలానా నక్షత్రంలో పుట్టారు అన్నప్పుడు భరణి నక్షత్రంలో పుట్టారంటే లాలోలే అన్న పేరు మీద పెట్టుకోవాలి, ఇలా పెట్టుకోవాలని చెప్తారు.
హ్మ్. అవును.
అంటే ఒక లెటర్ చెప్తారు. అంటే మన పుట్టిన టైంని బట్టి నక్ష నక్షత్రాన్ని బట్టి వాళ్ళు ఇగో ఈ లెటర్ మీద వస్తే బాగుంటుంది అంటే భరణి మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి, ఒక్కొక్క నక్షత్రానికి కొన్ని పేర్లు మనం తీసుకుంటాము.
ఆ!
నక్షత్ర ప్రకారమైన మీరు పేరు పెట్టుకుని మీ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా ఉన్న ఒక పేరును పెట్టుకోవాలి, మీకు సూటబుల్ అయ్యేది పెట్టుకోవాలి. ఆ లెటర్ కూడా మీకు కలిసి వస్తుందా లేదా అనే దాని మీద పెట్టుకోవాలి.
హ్మ్.
అది రెండు రెండు కలిసి వచ్చేలాగా పెట్టుకున్నారనుకో ఇంకా బాగుంటుంది. లేదు అలా సెట్ అవ్వట్లేదు అనుకోండి, మీ డేట్ ఆఫ్ బర్త్కి ఏదైతే ఉందో దాన్ని బట్టి పెట్టుకోవాలి. ఎందుకు ఇప్పుడు నా లైఫ్లో నేను నేను ప్రాక్టికల్గా చెప్తాను మీకు. ఇప్పుడు నేనున్నాను, నేను నేను భరణి నక్షత్రంలో పుట్టాము, నా పేరు అని చెప్పి లో మీద రావాలని చెప్పి హరిశ్చంద్రుడు, సత్యహరిశ్చంద్రుడు కుమారుడి పేరైన లోహితాసుడి పేరులో నుంచి లోహిత అనే పేరుని తీసుకుని నాకు పెట్టారు.
హ్మ్.
ఎవరు పెట్టారు? ఊరు ఊరంతా కూడా నన్ను గారాబంగా చూసుకునేవాళ్ళు. వాళ్ళు నాకు ఆ పేరుని చాలా, అంటే పేరు పెట్టేటప్పుడు కూడా చెప్పే కదా, పేరు బలము, ఆ ప్రాశస్త్యము, ఆ పేరులో నుంచి ఎందుకు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, వాళ్ళకి మనం అంటే అంత ఇష్టం.
హ్మ్. హ్మ్.
మన ఇంట్లో వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి కూడా పిల్లలంటే కూడా వాళ్ళ పేరన్నా వాళ్ళ ఇంట్లో ఒక ప్రతి ఒక్క పేరన్నా వాళ్ళకి చాలా చాలా వాల్యుబుల్.
అవును.
అందుకే వాళ్ళు ఏం చేస్తారు, అంత దాన్ని ఒక వేడుకగా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అన్నీ తూతూ మంత్రంగా అయిపోయినాయి.
హ్మ్. అవునండి.
ఇప్పుడు ఏంటంటే ఆర్టిఫిషియల్గా ఫంక్షన్స్ ఎక్కువైపోయినాయి. ఎంత బాగా చేసాము, ఎలా చేసాము, ఎంతమంది గెస్ట్లు వచ్చారు, ఎంత ఖర్చు పెట్టాము అనే దాని మీద ఎక్కువైపోతుంది. కానీ వాళ్ళకి ఎంత మనం చేస్తున్నాం అనే దాని మీద లేదు.
హ్మ్.
అంటే ఇందులో కొంతమంది యాక్సెప్ట్ చేయొచ్చు, కొంతమంది యాక్సెప్ట్ చేయకపోవచ్చు. కానీ అంత మంచి పేరు పెట్టారు నాకు. ఆ పేరు పెట్టినప్పుడు మనకు ప్రతి ఒక్కళ్ళకి కూడా లైఫ్లో స్టేజెస్ ఉంటాయి.
హ్మ్.
బాల్యము, మనం స్టడీ చేసుకోవడానికి కెరియర్కి వచ్చేసరికి విద్యార్థిగా, తర్వాత మ్యారేజ్ లైఫ్లోకి వచ్చాక బాధ్యతాయుతమైన ఒక భర్తగా, లేదంటే భార్యగా, తల్లిగా, తండ్రిగా, మన తర్వాత వృద్ధాప్యంలో గ్రాండ్ పేరెంట్స్కి వెళ్ళేది ఉంటుంది.
ఇదిగా ఉంటుంది. హ్మ్.
ఒక్కొక్క టైంలో ఒక్కొక్క పాత్ర పోషించాలి మనం.
అవును.
చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఏముంటుంది మనకి, ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఆడుతూ పాడుతూ ఉంటాము. అయితే మనకి ఏది అంత పెద్ద బాధ్యతలు ఉండవు కాబట్టి ఏది కష్టంగా లైఫ్ మనకి ఏది అనిపించదు.
ఉండదు.
చెప్పాను లాస్ట్ టైం మనం చెప్పుకున్న వీడియోలో, అదృష్టం ఉంటే వాళ్ళకి గోల్డెన్ స్పూన్తో పుడతారు, లైఫ్ టైం వరకు గోల్డెన్గా ఉంటారు.
అవును.
కానీ ఒకవేళ మనం గోల్డెన్ స్పూన్లో పుట్టలేదు అనుకుందాం, అందరికీ బాల్యం బాగానే, ప్రతి ఒక్కళ్ళకి మ్యాక్సిమం బాల్యం బాగానే ఉంటుంది. ఎందుకంటే ఆడుతూ పాడుతూ ఉంటారు, ఎవరికి ఏ కష్టాలు ఉండవు, బాధ్యతలు ఉండవు, వాళ్ళని వాళ్ళని చూసుకుంటే చాలు. తర్వాత వచ్చేసరికి ఏమైపోతుంది, మరి ఆ పేరు అంత మంచి పేరు పెట్టుకున్నారు, సత్యహరిశ్చంద్రుడు ఎన్ని కష్టాలు పడ్డారు, వాళ్ళ పిల్లలు ఎంత ఇబ్బంది పడ్డారు.
హ్మ్. అవును.
సో అందుకు ఎప్పుడైతే నాకు ఈ పేరు మ్యారేజ్ లైఫ్లోకి వచ్చిన తర్వాత నాకు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. అంటే ఇదేంటి, రిలేషన్షిప్ పరంగా మనకి పేరులో ఈ నా పేరు ఎవరి పేరులో అయినా కానీ తా అనే ఉన్నా, లో అనే ఉన్నా, ఆ లో మన ఫ్రీక్వెన్సీ, మన లోకేష్, లోహిత, లో అనే ఒక దాంతోటి లోకేశ్వరి, ఇలాంటి పేర్లు ఏమైనా మనం మాట్లాడుతున్నప్పుడు ఎండింగ్లో తా అనే పేర్లు తీసుకున్నా, ఇలాంటి పేర్లు మనకి వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే మన నక్షత్ర ప్రకారం పెట్టుకున్నాం బాగుందని, కానీ మనకు తెలియదు మన లైఫ్లో ఈ లెటర్స్ ఉండటం వల్ల మనకి ఇలా అవుతుంది, ఇలా ప్రాబ్లం అవుతుంది, ఇలా చేస్తుందని తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దీంట్లో మనకి చేసుకున్నప్పుడు నేను ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, నేను ఎంతో బాగున్నానే, ఎంతో మంచిగున్నామే, ఎంత మంచిగున్నా ఏదో ఒక ఇష్యూ ఎందుకు వస్తుంది అని మనం చేస్తున్నప్పుడు ఈ పరిశోధనలో ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తే ఆ మహానుభావుడు నాకు నీ పేరులో ప్రాబ్లం ఉంది, పేరు మార్చుకుంటే నీ లైఫ్ బాగుంటుందమ్మా అని చెప్తే ఇమీడియట్గా నేను చాలా మంది పేరు మార్చుకోవటానికి ఆలోచన చేస్తారు.
అవునండి.
ఎందుకంటే పుట్టినప్పటి నుంచి పేరు అలవాటు అయిపోద్ది, మనకి ఈ పేరే ఉంటది, అలవాటు అయిపోయి ఉంటది.
పె- అన్నిట్లో మనకి అదేనేమంటుంది
పేరు మార్చుకుంటే ఏమి ఎక్కడ ప్రాబ్లం అవుతుందో అనే ఒక సందేహం ఉంటది.
ఇది ఉంటుంది.
కానీ ఇక్కడ మనకు ఆ పేరు మార్చుకున్నప్పుడు మన లైఫ్ బాగుంటుంది. అంటే ఇరవై ఏళ్ళ లైఫ్ కంటే కూడా మిగిలిన జీవితం బాగుంటుంది అన్నప్పుడు మన మార్పుకి అనుకూలంగా ఉండాలి.
హ్మ్. అవును.
మనకి అది ఎప్పుడు వెళ్ళిన వ్యక్తిని కూడా మన భగవంతుని స్వరూపంగా చూడాలి.
హ్మ్.
అంటే ఏదో వెళ్ళాము చేసాము, వాళ్ళు ఇస్తే పని చేస్తుందా లేదా అంటే పని చేయదు. అప్పుడు ఇమీడియట్గా నా పేరు చేంజ్ చేసుకున్నారు. పేరు చేంజ్ చేయగానే ఏమైంది, నాకు తెలియకుండా, అంటే చాలామంది ఆ పేరు పుట్టినా చేసినా కూడా ఏమవుతుందంటే పని చేస్తుందా లేదా అని ఒక డౌట్.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు రిజల్ట్, కానీ మనం చూడాల్సింది హండ్రెడ్ పర్సెంట్ కాదు, అన్నం ఉడికిందా లేదా అని చెప్పి ఒక మెతుకు చూసినట్టుగానే మనం వెళ్ళిన పర్పస్ ఏంటి, ఎందుకోసం పేరు బలం చూస్తున్నాము, ఎందుకోసం మనం పేరు డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా పెట్టుకుంటున్నాము, అది గుర్తు పెట్టుకొని మన చాలా ఎరుకతోటి ఉన్నప్పుడు ప్రతి ఒక్క చిన్న విషయంలో కృతజ్ఞత అనేది మనం ఐడెంటిఫై చేయగలిగినప్పుడు, అంటే మనం జరుగుతున్న ప్రతి దాంట్లో మంచి ఏం జరుగుతుంది అనేది, అంటే నిన్నటికి బాగాలేదు, ఈ రోజు ఏం మెరుగు వచ్చింది అనేది ఒక దాంట్లో మనం అనుకున్న దాంట్లో వన్ పర్సెంట్ మీకు తేడా కనిపించినా, టెన్ పర్సెంట్ తేడా కనిపించినా కూడా మీ లైఫ్ బాగున్నట్టే కదా.
ఒక్క మెతుకు. హ్మ్.
అలా నా పేరు మారంగానే within one to ten to fifteen డేస్లో నాకు తెలియకుండా ఒక హ్యాపీనెస్, అంటే నా పేరు పిలిచే వాళ్ళందరూ చాలా సంతోషంగా పిలిచేవాళ్ళు.
అవును. హ్మ్.
అంటే మనకి ఎంత మంచి పేరు పెట్టినా మనకు ఉపయోగపడినప్పుడు ఆ పేరు వేస్ట్.
అవును.
అప్పుడు ఆటోమేటిక్గా మన పేరు మన ఎప్పుడైతే డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా వాళ్ళకు అనుగుణంగా పేరు మారుస్తారో అప్పుడు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అందుకే పేరు ఎప్పుడైనా సరే జాతకం ప్రకారం, నక్షత్ర ప్రకారం ఏదైనా పెట్టుకోండి. ఆ పెట్టుకునే పేరు మీ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా మీకు మంచిగా లక్కీలో ఉందా లేదా చూసుకోండి.
ఉండేలా. చాలా చక్కగా తెలియజేశారు madam. Thank you.
Thank you.